ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం మేకల తండాలో CMరేవంత్రెడ్డి తన పెళ్లికి వస్తానని హామీ ఇస్తేనే పెళ్లి ముహూర్తం పెట్టుకుంటానని భీష్మించి కూర్చున్న కాంగ్రెస్ కార్యకర్త హాజరయ్యేలా చూడాలని వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ వినతి పత్రం అందజేసిన గణేష్.
జిల్లా ఇక్కడ ఇటు గుడి వెనక కస్తూరి మిల్లు ఉంది కదా.
दाडच घालाव अदलवा वही घाले नी बामण गिमण ऊस झाले नाव काय गो स्टेज उडा ऊस तयार कराच काय गो.
सर अरे पचास साठ लाख ऊपर जो नहीं है।
రేవంత్ రెడ్డి ఎడుగుతురియా.
फुट।
కాంగ్రెస్ వస్తేనే పెళ్ళి, లేకుంటే లేదు అనేసి మొండి పట్టి పట్టడం వల్ల కుటుంబ సభ్యులు చాలా బాధపడుతున్నారు. కావున ఆ పెళ్లికి రేవంత్ రెడ్డి తప్పనిసరిగా రా వచ్చి ఆశీర్వదించి మంచి మనస్ఫూర్తిగా భోజనం చేసి.
ఎట్లా దిద్దాలని రావు.
అప్పుడు రావు అవి మాటలు మైక్ పట్టుకున్నప్పుడు.
మీది కూడా పెట్టండి సార్ బ్రైట్నెస్.
తన పెళ్లికి హాజరయ్యేలా చూడాలని
సెపరేట్ రూమ్
కోరుతూ గణేష్.
అమ్మా నువ్వు కూర్చో. కేడు క్యాచా.
లీడర్ సింగరేణి మండల్ తీసుకురా తీసుకురా సింగరేణి మండల్. మనస్ఫూర్తిగా గణేష్ ముఖ్యమంత్రి గారు వస్తేనే పెళ్లి చేసుకుంటానే నిర్ణయాన్ని, డేట్ ని ఆయనే మనస్ఫూర్తిగా డిసైడ్ చేసుకున్నాడు. కాబట్టి కాబట్టి నేను యాజ్ ఏ ఎమ్మెల్యేగా గణేష్ గారి విన్నపాన్ని ముఖ్యమంత్రి గారికి సమర్పిస్తా అని చెప్పేసి మనం చేసి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను.